Guys, welcome back to my channel ChittiPathi vlog. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే మా ఊర్లో tiffin centre అయితే స్టార్ట్ చేసిన. I mean tiffin centre అంటే అంత పెద్దగా ఏం కాదు, ఓన్లీ ఒక టేబుల్ వేసుకొని అండ్ దానిపైన ఇంటి దగ్గరనే tiffins చేసి తీసుకొని వెళ్ళిన. ఎందుకంటే ఫస్ట్ అయితే ఒక ట్రయల్ వేయాలి కదా, గిరాక్ అవుతుందో కాదో అన్నట్టు నేనైతే ఇట్లా చేస్తున్నా. సో ఒక టెన్ డేస్ అట్లా చూస్తా, మంచిగా అవుతుంది మంచిగా అవుతుంది అని అంటే నెక్స్ట్ ఇంకా వేరేలాగా చేస్తాను.
యాక్చువల్గా నేను
ఈ business స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా ఊళ్ళో అయితే అసలు మా ఊరు చాలా చిన్న విలేజ్. సో ఇక్కడ ఏంటంటే టిఫిన్ తినాలన్నా పక్క ఊరికి వెళ్ళాలి, అటు జాకోరన్నా లేదా ఇటు జలాల్పూర్ అన్నా వెళ్ళాలి. సో అందుకనే ఇంకా నేనైతే ఇది స్టార్ట్ చేసిన, ఎప్పటి నుంచో అనుకున్నా. సో ఇంకా మా అక్కకు కూడా చెప్పిన ఈ విషయం షేర్ చేస్తే తను కూడా ఓకే అనింది. ఇంకా అన్నీ అరేంజ్ చేసుకొని అయితే ఇడ్లీ, పూరి, దోశ ఇవి మూడే ప్రిపేర్ చేసినాము.
ఇంకా ఫస్ట్ డే వచ్చేసి ఇంకా నిన్న నైట్ వచ్చేసి
అండ్ ఎయిట్ ఓ క్లాక్కి నానబెట్టినాము. సో ఫోర్ అవర్స్ నానాలి కాబట్టి ట్వెల్వ్ ఓ క్లాక్కి అలారం పెట్టుకొని లేచి దాని తర్వాత మళ్ళీ త్రీ ఓ క్లాక్కి అలారం పెట్టుకుంటే త్రీ ఓ క్లాక్ అలారం మోగలేదు. Thank God నాకైతే ఫోర్ ఓ క్లాక్కి మెలకు అయ్యింది. ఇంకా మెలకు అయినాక నేను లేచి tiffins అయితే రెడీ చేసినాము.
ఇంకా టీ
ఫస్ట్ అయితే ఇడ్లీ చేసేసి దోశ, దోశ తర్వాత చట్నీ, చట్నీ తర్వాత పూరి కర్రీ, దాని తర్వాతకి లాస్ట్కి పూరీలు చేసేసి ఇంకా అనుకున్నాము.
ఇంకా టీ చేద్దామనేసి
బట్ పాలు లేట్ అయిందనేసి ఇంకా రేపటి నుంచి అయితే టీ కూడా ఉంటుంది.
నిజంగా
చెప్తున్నా, నిన్ననే ఫస్ట్ టైం నా లైఫ్లో నేనైతే ఇడ్లీలు చేయడము, దోశలు అయితే బొచ్చెడు సార్లు చేసిన.
అసలు ఎట్లా
ఎట్లా వస్తాయో అనుకున్నా, బట్ మంచిగానే వచ్చినాయి, మంచిగా అయినాయి కూడా. అసలు నా లైఫ్లో ఎవ్వరు సపోర్ట్ లేకుండా, అంటే పెద్ద పెద్ద వాళ్ళు అండ్ మేము మా అత్త కూతుర్లు కొడుకులు వాళ్ళు చిన్న చిన్న బచ్చాలు. సో వాళ్ళు మేము అంతా కలిసి ఒక డెసిషన్ తీసుకొని దానిగానే చేసినాము ఫస్ట్ రోజు అయితే.
దాన్ని అయితే సక్సెస్ఫుల్
ఇంకా చూడాలి. అండ్ వాళ్ళకి హాలిడేస్ ఫిఫ్టీన్ డేస్, వాళ్ళు ఫిఫ్టీన్ డేస్ అయిపోయినాక ఎట్లా ఉంటుందో పరిస్థితి తెలియదు. యాక్చువల్గా ఎప్పటి నుంచో అనుకుంటున్నా స్టార్ట్ చేయాలి స్టార్ట్ చేయాలి అనేసి, బట్ ఒక డే కోసం చూసిన, కరెక్ట్ డే కోసం. అండ్ ఈరోజు వచ్చేసి మా నాన్న అండ్ ఇంకా మా తాత మా నుండి దూరమైన రోజు. సో వాళ్ళ గుర్తుగా ఏదో ఒకటి ఉండిపోవాలని చెప్పేసి నేనైతే ఈరోజు స్టార్ట్ చేసినాను. ఇడ్లీలు, పూరీలు, దోశలు చేయడం ఈజీనే, బట్ చట్నీలు వాటి చట్నీలు చేయాలంటే మస్తు కష్టము. సో ఇంకెట్లో ఒక అట్లనైతే చేసేసినాము. ఆ వీటి మొత్తం కొలతలు తెలవాలి, ఎంతకి ఎంత వేయాలో అవన్నీ తెలవాలి. బట్ నాకు అంత ఏం లేదు, కానీ ఫస్ట్ రోజైతే ఇంకా చేసిన అనమాట. ఈరోజైతే మేము స్టార్ట్ చేసినాం కదా, స్టార్ట్ చేసినాము, వెళ్ళినాము, అక్కడ అన్నీ పెట్టినాము. ఇంకా సీఎంఓ పిఎంఓ వస్తే ఎట్లా చూస్తారు, ఎగబడి ఎగబడి అట్లా చూస్తున్నారు, ఏంది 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 అని. ఎప్పుడైనా పొద్దున్న లేవాలంటే ఎంత బద్ధకం ఉంటుంది, బట్ నిన్న అసలు ఎప్పుడెప్పుడు తెలికిరైతుందా, ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా అనేసి అనిపించింది. నిద్ర కూడా సరిగ్గా పట్టలే. ఇంకా అలారం మోగుతలేదు, అలారం మోగుతలేదు అనేసి నేనే ఫోన్ చెక్ చేస్తే అప్పుడు కరెక్ట్ త్రీ ఫిఫ్టీ నైన్ అవుతుంది. వామ్మో త్రీ ఫిఫ్టీ నైన్ అవుతుంది, ఇప్పుడు అవుతుందా కాదా అన్నట్టు ఇంకా లేచి అయితే టకటకా చేసేసినాము. ఇంకా కొంచెం అయితే లేట్ అయింది, సెవెన్ సెవెన్ అయింది, సిక్స్ థర్టీ సెవెన్ అట్లా అయింది.
ఇంకా తర్వాతకించి ఇంకా మేము వెళ్ళగానే ఒక కస్టమర్ అయితే వచ్చిండు. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేము. ఆ అన్ననే ఇంకా ఫిఫ్టీ రూపీస్తో బోని చేసేసిండు. అండ్ మంచిగానే వచ్చింది. మనం ఏది చేసినా మన నోర్వనోళ్ళు నెగిటివ్గానే మాట్లాడతారు, నెగిటివ్గానే మాట్లాడుకుంటారని తెలుసు కదా. సో నేను అనుకున్నా.
అయితే
ఈవినింగ్ అయితే ఒక పర్సన్ నాతో అన్నారనమాట, ఎన్ని వచ్చినాయి, థౌజండ్ రూపీస్ వచ్చినాయా అని ఎగతాళిగా మాట్లాడినారు. సో నేనేం అనలేను, ఇంకా సైలెంట్గానే ఉన్నా, వచ్చేసిన అనమాట, ఏం చెప్పకుండా రిప్లై ఇవ్వకుండా.
ఇట్లా
ఒక ఇన్సిడెంట్ అయినప్పుడు వేరే వాళ్ళకి చెప్పి చెప్పిన దాకా నాకైతే మనసున పట్టది. సో నేను మా అమూల్యకైతే చెప్పిన, అంటే మా అత్త కూతురికి, తనైతే పోనీలే అక్క అనేసి అని చెప్పింది. బట్ ఎంత వేరే వాళ్ళతో షేర్ చేసినా ఎంత చెప్పినా గుర్తు వస్తూనే ఉంటుంది పదే పదే, అట్లా అన్నారు వాళ్ళు అట్లా అన్నారు అని.
వాళ్ళు అట్లా
బట్ అట్లా అనేవాళ్ళు లేకుంటే మనం ఎట్లా పైకి ఎదుగుతాం? మన లైఫ్లో నెగిటివ్ పీపుల్స్ ఉంటేనే మనం ఇంకా స్ట్రాంగ్గా నిలబడి ఇంకా చేయగలుగుతాము. సో నేను కూడా అదే అనుకున్నా. But I don't care him. యాక్చువల్గా మేబీ చాలామందికి ఉండొచ్చు ఇట్లా స్టార్ట్ చేయాలి, ఈ business అనే కాదు చాలా business కూడా స్టార్ట్ చేయాలని ఉండొచ్చు. మేబీ వాళ్ళకి సపోర్ట్ లేకుండా ఉండొచ్చు, వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ రిలేటివ్స్ ఏమంటారు అనేసి వాళ్ళు అండ్ ముందుకి రారు.
అనుకుంటారు. అండ్
అండ్ ఇంకా గర్ల్స్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకైతే అసలుకే ఉండదు ఫ్రీడమ్, అది కూడా విలేజ్లో. సో ఇంకా నాకైతే అట్లా ఎవ్వరు లేరన్నమాట. నాకు ఒక మా అమ్మమ్మ ఉంది చాలు, ఆమెకి చెప్పిన ఆమె ఓకే చెప్పింది. అక్క ఉంది, అక్కకి చెప్పిన ఆమె కూడా ఓకే చెప్పింది. సో ఇంకా నాకు అట్లా నో చెప్పేవాళ్ళు లేరు కాబట్టి నేనైతే ఇంక ఈ business అయితే స్టార్ట్ చేసినాను.
నేనైతే
తక్కువ అమౌంట్తోనే స్టార్ట్ చేసిన, మేబీ చూద్దాము ఇది ఎప్పటి వరకు పోతుందో ఎంతవరకు వెళ్తుందో.
ఎస్పెషల్గా
thanks చెప్పుకోవాలంటే మా అత్త కూతురు అండ్ కొడుకులకే, ఎందుకంటే వాళ్ళు నాకు సపోర్ట్ చేసినారు. చాలామంది అయితే నేను స్టార్ట్ చేస్తున్నా అంటే వద్దు, అవ్వదు, నో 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 అనే చెప్పినారు. బట్ వీళ్ళైతే నాకు సపోర్ట్గా ఉన్నారు. సో మస్తు భయం వేస్తుంది ఏదైనా స్టార్ట్ చేయాలన్నా, అసలు మందిలోకి పోవాలంటేనే నాకు ఘోరంగా భయం వేస్తుంది.
నాకు అసలు
బట్ నేను కూడా ఇంకా ధైర్యం చేసిన, ఏదైతే అది కానీ అన్నట్టు ఒక స్టెప్ అయితే వేసినాను. ఇంకా మా అత్త కొడుకులు అయితే అక్క మేము చేసాం నడక్క, అక్క నేను తీసుకొస్తాను నడక్క, అక్క నేను చేస్తా అది ఇది అనుకుంటా అంటే ఇంకా నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా అనిపించింది. సో ఇంకా మేమైతే ఇంకా సక్సెస్ఫుల్గానైతే చేసేసినాము.
ఇంకా
పొద్దున్నే ఎవ్వరు లేవ్వక ముందైతే రోడ్ పైకి వెళ్ళేసి అక్కడనే కదా పెట్టేది. సో ఇంకా అక్కడ మొత్తం ఉన్న చెట్లు ఇంకా చెత్త చెదరం అంతా తీసేసి నూకేసి అంతా క్లీన్ చేసేసినాం అనమాట. అంతే అందరు ఉంటే మళ్ళీ ఇది వీళ్ళేమో చేస్తుర్రు వీళ్ళేమో చేస్తుర్రు అంటే ముందే మనకి సిగ్గు.
వీడియో
చూసే వాళ్ళలో ఎవరికైనా business ఇంట్రెస్ట్ ఉంటే మీరు రావచ్చు అండ్ మీరు కామెంట్ చేయండి, మనం కలిసి చేద్దాము. సో నాకు ఒక సపోర్ట్ ఉంటుంది అనమాట, ఎందుకంటే ఫిఫ్టీన్ డేస్ అయిపోయినాక వీళ్ళందరూ వెళ్ళిపోతారు, సో నేను ఒక్కదాన్ని అయిపోతా. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కామెంట్ చేయండి. ఇంకా సక్సెస్ఫుల్గా అన్నీ అయిపోయిన తర్వాతకి మనకు వచ్చిన కలెక్షన్ ఏంటంటే, యాక్చువల్గా ఈరోజు ఫస్ట్ డే అనేసి నేనైతే అన్నీ ట్వంటీ ట్వంటీ ట్వంటీకే పెట్టిన. మూడు కూడా ఫైవ్ ఫైవ్ ప్లేట్స్ చేసినాం అనమాట. ఇడ్లీ పూరి దోశ మూడు ఫైవ్ ఫైవ్ ప్లేట్స్ చేసినాము. ఇంకా ట్వంటీ ట్వంటీకి ట్వంటీ రూపీస్ పర్ ప్లేట్ పెట్టినాను.
ఇంకా ఈరోజు
నాకు వచ్చిన కలెక్షన్ అయితే త్రీ హండ్రెడ్, అంటే దగ్గర దగ్గర టూ సిక్స్టీ అయితే వచ్చింది. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే డేట్ కూడా చూసేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Bye guys.